రోజు అన్నయ్య పెళ్లి గురించి అడిగేస్తా అడిగేస్తాయా బోన్ చేసావా బాగా చేశాన ఏంటి మాట తేడాగా ఉంది అన్నా మీరు నన్ను క్షమించాలన్నా మీ దగ్గర ఒక విషయం మాట్లాడాలి ధైర్యం లేక మందు తగ్గొచ్చానన్నా నాతో మాట్లాడడానికి మిగిలిన వాళ్ళు భయపడాలి కానీ నువ్వు భయపడతావురా మిగతా విషయాలు ఓకే ఆ విషయం మాట్లాడాలంటేనే భయంగా ఉందన్నా ఏ నీ పెళ్లి గురించి చూడకూడదు నువ్వు అలా చూస్తావని నేను మందు కొట్టొచ్చాను ఇవ్వాలి ఎలాగైనా లేవకూడదు కూర్చొని మాట్లాడుకోవాలి డిస్టెన్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి కూర్చోన్న ప్లీజ్ అన్నా నేను చెప్పేది కోపడకుండా వినాలి నువ్వు ఎంతకన్నా పెళ్లి చేసుకోవట్లేదు నువ్వు పెళ్లి చేసుకుంటే కదా నాకు పెళ్లి అయ్యేది ఈజైపోతుందన్న చాలా కష్టంగా ఉంది రోడ్డు మీద నడిచి వెళ్ళేప్పుడు అమ్మాయిని చూడకూడదని స్ట్రైట్ గా వెళ్తా కానీ నా తల మాత్రం అలా తిరుగుతుంది వద్దురాని ఇలా తిప్పితే ఎక్కడ వెళ్ళిపోతాయన్న అంతెందుకు రోజు బెడ్ మీద పడుకుందాం అని వెళ్ళినప్పుడు బెడ్ కూడా తిరుగుతుందన్నా ఏంట్రా రోజు వచ్చి ఒంటరిగా పడుకున్నావు అని అంతే కదా అది కాదు నువ్వెందుకు పెళ్లి చేసుకోవడం లేదని అడుగుతున్నాను విను చెప్తా నేను పెళ్లి చేసుకోవడం కష్టం గాని నువ్వు పెళ్లి చేసుకో అనయా నీకు పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోవడం ఏంటన్నా కష్టం చెప్పనా నోర్మయ్య మనం చేసేది మంచి పనిరా వచ్చే అమ్మాయి అర్థం చేసుకోవాలిగా అర్థం చేసుకునే అమ్మాయినే పట్టుకుందాం సరే నేను పెళ్లి చేసుకునే అమ్మాయి కొన్ని లక్షణాలు ఉండాలి సూరన్నా తారికొచ్చా చాలా థ్యాంక్స్ చెప్పన్న ఏంటన్న లక్షణాలు ఒకటి ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉండాలి ఈజీ దొరికిపోతాయి నేనంటే భయపడకూడదు ఏంటన్నా నేనంటే భయపడకూడదు ధైర్యంగా మాట్లాడాలి కళ్ళల్లో కళ్ళు పెట్టి చిట్టికేసి మరీ మాట్లాడాలి అటువంటి అమ్మాయిని దిసరా పెళ్లి చేసుకుంటా దాన్ని చూసి ధైర్యంగా మాట్లాడాలి కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చిటికేసి మాట్లాడాలి ఇరవై ఐదేళ్లున్నాను నాకే ఇంకా ధైర్యం రాలేదు వచ్చే అమ్మాయి కన్నా సూపర్ గా ఫిట్టింగ్ పెట్టామన్నా నువ్వు దీనివల్ల ఏం అర్థం అవుతుందంటే ఈ జన్మలో నాకు పెళ్లి జరగదు మిస్టర్ బ్రదర్ చాలా థ్యాంక్స్ అమ్మాయి ఫోటో ఉంది మార్చుకోండి మనం వెళ్ళి ఫంక్షన్ ఏంటివి ఇంకా కాలకంటే టైం ఉందన్న నాగవా వాళ్ళ భట్ కొండరా ఏ రా జి విడువన్ పట్టుకొండ అవ్వదు మీరేం టెన్షన్ పడకండి ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉండాలి అన్నా అన్నానా డాను నువ్వు ఫ్రీజ్ అవ్వకూడదన్న ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉంది కదా మేడం నమస్కారం మేడం ఊరి కొత్త అవును అనుకున్నాను ఈ ఊళ్ళోనే మా అన్న సూరన్న సూర్య గారు ఆవిడకి ఏం ప్రమాదం లేదు మీరు కరెక్ట్ టైం తీసుకొచ్చారు ఈవిడ ఊపిరి ఇచ్చింది యూ కెన్ రిలాక్స్ వెరీ గుడ్ ఇట్స్ మై డ్యూటీ మంచిది థ్యాంక్స్ నాకెందుకు థ్యాంక్స్ మీరు దేవుళ్ళ తీసుకొచ్చారు నేను ఊపిరిచాను అంతే బాయ్ యాక్సిడెంట్ చేసింది వీళ్ళే అన్న డాక్టర్ ఏమైంది సార్ వేళ్ళకు ట్రీట్మెంట్ ఇవ్వండి అలాగే సార్ నేను చూసుకుంటా వాట్ బాయ్స్ వీళ్ళిద్దరిని తీసుకురండి ఇప్పుడే కదా దేవుడు నన్ను ఎముళ్ళ నువ్వే కొట్టి నువ్వే కాపాడమంటున్నావు అసలు నువ్వు మనిషివా అన్నయ్య చూసి మనిషివా కళ్ళల్లో కళ్ళు పెట్టి చిట్టికేసి మరీ మాట్లాడాలి అటువంటి అమ్మాయిని తీసురా పెళ్లి చేసుకుంటా నీకు దమ్ముంటే

కళ్ళు పెట్టి మరీ చిట్టుకేస్తుంది పిలిచి మాట్లాడేమంటావాయి ఎమర్జెన్సీ మీటింగ్ డోంట్ నో సార్ అర్జెంట్ కాల్ చేశారు అర్జెంట్ ఐ డోంట్ నో కొత్తగా ఉన్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ సీ మై డియర్ ఫ్రెండ్స్ మిమ్మల్ని అర్జెంట్ గా ఎందుకు రమ్మన్నానంటే ఇంటర్నేషనల్ మాఫియా ఇండియాలో ఉన్న మాఫియా డాన్స్ ఇతనే సుప్రీం ఇతని మీద స్మగ్లింగ్ బ్లాక్మెయిలింగ్ కిడ్నాపింగ్ మర్డర్స్ హవాలా ల్యాండ్ గ్రాబింగ్ లాంటి చాలా కేసులున్నాయి కానీ కేసులే ఉన్నాయి సాక్ష్యాలు లేవు దేశంలో చాలా రాష్ట్రాలు వీడు చెప్పినట్లే నడుచుకుంటాయి ఇప్పుడు వీడి కన్ను మన రాష్ట్రం మీద పడిందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వాడిక్కడ దిగాడంటే మన స్టేట్ కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి మనం ప్రశాంతంగా ఉండలేం వాడంతా పవర్ఫుల్ ఆ సార్ వాడెంత పవర్ఫుల్ అంటే ఈ మధ్య వాడి కన్ను గోవా మీద పడింది దానికి గోవా మాఫియా లీడర్ అడుస్తున్నాడని వాడిని ఎలా డీల్ చేశాడో తెలుసా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను నువ్వు అడ్డు వస్తున్నావు ఈ స్టీఫన్ అక్కడికి వస్తున్నాడంటే నువ్వు తప్పుకోవాలి కానీ తప్పుకోవట్లేదు ఇక్కడున్న వాళ్ళందరూ ఏదో ఒక స్టేట్ కి డాలి కానీ నా కింద పనిచేస్తున్నారు నువ్వు మాత్రం ఒప్పుకోవడం లేదు ఇట్స్ ఓకే